ప్రజలు పాకిస్తాన్ ఉన్నటువంటి మంత్రి పైన తిరుగుబాటు చేస్తున్నారు. సో సింధు జలాలు ఏవైతే ఆపేశారో దాని యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. అందుకనే పాకిస్తాన్ మంత్రి పైన తిరుగుబాటు చేయడం జరుగుతుంది. సో దీనిపైన మీ స్పందన?
ఖచ్చితంగా పాకిస్తాను ప్రజల్లో అంతర్భాగమైనటువంటి బలూచిస్తాన్ కండిషన్‌లో వీళ్ళు తిరుగుబాటు చేయడం అనేది వాళ్ళ ఒక సొంత జెండాగా, ఒక ఎజెండాగా వాళ్ళ ప్రజాస్వామ్యం నుంచి వాళ్ళు బయటకు వచ్చేసి ఒక సపరేట్ రాష్ట్ర సపరేట్ దేశంగా వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం కోసం వాళ్ళ సపరేట్ మిలిటరీ వ్యవస్థగా వాళ్ళు చేయడం జరిగింది. దీని కండిషన్ ఆల్రెడీ మనం సింధు నది జలాల కండిషన్‌లో భారతదేశం యొక్క హక్కుల్ని కావాల్సిన హక్కుల కండిషన్‌లో మన యొక్క మన జలాలను మనం సద్వినియోగం చేసుకోవడం జరిగింది. దీని కండిషన్‌లో జిలా జలాలను సింధు నది జలాలు వాళ్ళు చేసేటువంటి ఈ పహిల్ పహల్వాన్ సంఘటన, సారీ పహల్గామ్ సంఘటన కండిషన్‌లో కొద్దిగా మనం అయితే అయితే మనం ఆపడం కాదు, మన అవసరాలు మనం వినియోగించడం జరిగింది.
పెహల్గాం.
దీని విషయంలో బ బలూచిస్తాన్ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ఏం చేశారంటే ఆహ్, వాళ్ళు వాళ్ళ మిలిటరీ వ్యవస్థ ఏర్పాటు చేసుకొని వాళ్ళ స్వతంత్ర దేశం ఏర్పడకుండా మన భారతదేశం వరకు వాళ్ళు కొన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి చెప్పారో లేదో తెలియదు కానీ వాళ్ళకి మనం ఒక మనోధైర్యం కల్పించడం జరిగింది. దీని విషయంలో ఖచ్చితంగా వాళ్ళకు మనోధైర్యం కలిగింది కాబట్టి ప్లస్ పాకిస్తాన్‌లో బేసిక్‌గా ఏంటంటే మామూలు మ- ఒక అణు ఆయుధం కానీ, మిలిటరీ వ్యవస్థ కానీ, లేకపోతే ఒక ఫుడ్ ప్రాసెసింగ్ వ్యవస్థ కానీ, లేకపోతే ఫుడ్ వాటర్ వ్యవస్థ కానీ ఏదైనా బలు- ఇండియా నుంచి ఎలా అయితే బలూచిస్తాన్ వెళ్తాయో బలూచిస్తాన్ బలూచిస్తాన్ దగ్గర నుంచి పాకిస్తాన్ వెళ్తాయి కాబట్టి వాళ్ళు అనేది ఈ బలూచిస్తాన్ నుంచి వచ్చేటువంటి ఒక సంపద వల్లే పాకిస్తాన్ బతుకుతుంది. కాబట్టి వాళ్ళు కోరుకోవడంలో తప్పు లేదు. దాని విషయంలో వాళ్ళు ఆ పాకిస్తాన్ మిలిటరీ వ్యవస్థ మీద దాడి చేయడంలో తప్పు లేదు. వాళ్ళ పాకిస్తాన్ ఆ మంత్రి వ్యవస్థ మీద వాళ్ళు దాడి చేయడానికి తప్పు లేదు.
సింధు ప్రావిన్స్‌లో ఈరోజు ఆహ్, హోమ్ మినిస్టర్ ఇంటి పైన దాడులు జరిగినాయి. సో, దానికి కారణం ఏమిటి అయ్యుండొచ్చు అనుకుంటారు?
సొంత ప్రజలే తిరుగుబాటు చేయడం.
సొంత ప్రజలే తిరుగుబాటు చేస్తారు.
చేస్తారండి ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వనరులు, వాళ్ళకి కావాల్సిన మౌఖిక వనరులు, ఆహ్, వాళ్ళకి కావాల్సినటువంటి ఆహ్, ఆ ఎ ఎటువంటి కండిషన్‌లో కూడా వాడికి ముందు ఫుడ్ ప్రాసెసింగ్ కావాలి. అయి దాని కండిషన్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చుట్టూ ఉన్నటువంటి దేశాలతో వాళ్ళు సమన్వయం పాటించట్లేదు, సమన్వయం పాటించట్లేదు. ప్లస్ ఇతర దేశాలతో వాళ్ళు కూడా సమన్వయం పాటించట్లేదు. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే ఇతర దేశాలతో వాళ్ళు ఆహ్, స్నేహపూర్వకంగా కలిస్తే నది జలాలు కానివ్వండి, ఫుడ్ ప్రాసెసింగ్ కానివ్వండి, ఎనీ కండిషన్ ఏది కావాలన్నా కానీ న్యాయం చేయడానికి ఏర్పడను. ఎక్కడికి ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఏకాకిగా ఉండాల్సిన అవసరం ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
సో, సొంత ప్రజలు కూడా వాళ్ళ మీద వాళ్ళే అటాక్ చేస్తారు.
సొంత ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ మీద అటాకింగ్ చేస్తారండి.
హ్మ్. Thank you so much.